మాది హాస్పిటల్ కాలనీ, తారకమ్మ కాలనీ. నా పేరు జోసఫ్. అయితే మందిరానికి రాకముందు నా జీవితంలో చిన్నప్పటి నుంచి నా బాడీ అంతా గడ్డలు గడ్డలు ఉండేవి. ఎక్కడ చూసినా గడ్డలు ఉండేవి. బాధించాయంటే షర్ట్ వేసుకుంటే షర్టుని ఆ బ్లడ్ అంతా ఆ షర్టుకి అంటుకొని పోయి ఆ షర్ట్ తీయడానికి చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఆ పరిస్థితిలో నేను చచ్చిపోవాలనుకున్నా. మా అమ్మ కూడా నేను చచ్చిపోతాను అనుకున్నది. మా ఊరోళ్ళందరూ నా మీద ఆశలు పెట్టుకోకుండా ఈ అబ్బాయి చచ్చిపోతాడేమో అని మా ఊరోళ్ళందరూ అనుకున్నారు. ఆ స్థితిలో అన్నయ్య సువార్త చేసుకుంటూ మా ఊరు వస్తూ ఉంటే ఆ ఇంట్లో నుండి నేను బయటకు వచ్చినప్పుడు అన్నయ్య నేను అప్పుడు ఏడుస్తూ ఉంటే నన్ను చూసి, తమ్ముడా ఏమైందని అని అడిగితే, నా ఒళ్ళంతా గడ్డలుండి బ్లడ్ అంతా వస్తుంది అన్నయ్య, చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి నేను అన్నయ్యతో చెప్పినప్పుడు ఆ రోజు నుంచి సువార్త ప్రకటిస్తూ ఉంటే అన్నయ్య ఆ రోజు నుంచి నేను చర్చికి రావడం మొదలుపెట్టా. శ్రీరాంపురంలో చర్చి మొదలుపెట్టినప్పుడు అక్కడికి మనోజ్ అన్నయ్య సైకిల్ మీద రోజు తీసుకుని వెళ్ళేవాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత రోజు నా కోసం అన్నయ్య ప్రార్థించి తర్వాత దేవుడి మీద ఆధారపడ్డప్పుడు దేవుడు నాకు అద్భుతంగా స్వస్థతనిచ్చాడు. ఒళ్ళంతా గడ్డలన్నీ తీసేసి ఎటువంటి బ్లడ్ లేకుండా పూర్తిగా నయం చేశాడు దేవుడు. ఈ కార్యాన్ని దేవుడే చేశాడని నేను నమ్ముచున్నాను. ఈ అద్భుతాన్ని బట్టి ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.